Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలుస్తూ మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉంటున్నాము. చాలా సంతోషము. మరి యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలు వినటానికి ఆయన సన్నిధిలో కూర్చుని విందాము శ్రద్ధగా. రండి, పరిశుద్ధ లేఖనం నుంచి మాటలను విందాము. ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క సన్నిధిలో లేక మాటలు వినటము ఆశీర్వాదము, సంతోషమే. ఈ లోకంలో భౌతికంగా కూడా ప్రతి ఒక్క మానవులము మనము ఆలోచించేది ఏంటి అని అంటే ఆశీర్వాదానికి ఎక్కువ ఆశపడుతూ ఉంటాము. నేను ఆశీర్వదించబడాలి, నా కుటుంబం ఆశీర్వదించబడాలి, నా బిడ్డలు ఆశీర్వదించబడాలి, నా ఉన్నవారు అందరికన్నా నేను ఒక పొజిషన్లో ఉండాలి అని కోరుకోవడం తప్పు లేదు. బాహ్యంగా ఆలోచించడము మంచిదే. కానీ ఈ యొక్క బాహ్యమైన ఆశీర్వాదము కన్నా, శారీరకమైన ఆశీర్వాదము కన్నా ఆత్మీయమైన ఆశీర్వాదము కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా ఉంటుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి అన్నీ కలిగి ఉన్నాయి. మంచి బంగ్లా, మంచి కారు, మంచి హోదా, మంచి పొజిషన్, మంచి ఉద్యోగము, మంచి భోజనము అన్నీ కలిగి ఉండి తిని చక్కగా ఇంట్లో కూర్చుని లోపల ఎవరైనా ఒకరు వచ్చి ఇదిగో అర్జెంటుగా మీ యొక్క బంధువులకు యాక్సిడెంట్ అయింది లేక ప్రమాదం అయింది అని చెప్పే వరకు ఇంత సౌఖ్యంగా అన్నీ ఉన్నాయి, నిమ్మళంగా ఉంది మన ప్రాణం. ఈలోగా ఏదో కలవరము, తెలియనటువంటి ఒక ఆందోళన, బాధ, వేదన, చింత కలుగుతుంది కదా. భౌతికంగా అన్నీ కలిగి ఉండడము మంచిదే, కానీ మరి ఆ యొక్క ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదము కూడా కలగకుండా ఉంటే మరి చింత, బాధ, వేదన కూడా మనము అనుభవించాల్సిన వారముగా ఉంటున్నాము. ఎందుకు అనంటే దేవుణ్ణి అంగీకరించిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదము కొరకు ఎదురు చూడాలి. ఆ తర్వాత భౌతికమైన ఆశీర్వాదము ఆటోమేటిక్గా దేవుడు అనుగ్రహిస్తాడు. చాలా సంతోషము. కానీ ఆశీర్వచనము అనేటువంటి మాటతో పాటు శాపము కూడా ఒక గొప్ప విషయమే. చూడండి, ఎవరు శాపగ్రస్తులు అవుతారు అని అంటే దేవుని మాటను ఎవరు వినరో, మీ శరీరులను మీరు ఆస్పదముగా చేసుకుని, చూడండి ఇర్మియా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చదువుదాం ఆ మాటను. ఇర్మియా గ్రంథము పదిహేడో అధ్యాయము ఐదో వచనంలో ఈ మాటను చదువుదాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకునుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు.
శరీరులను ఆస్పదంగా చేసుకుని, శరీరులను ఆశ్రయించి, శరీరులను ఆధారముగా చేసుకుని యెహోవా వైపు హృదయమును త్రిప్పుకొనివాడు, మనసును త్రిప్పుకొనివాడు, యెహోవా మాటను లక్ష్య పెట్టని వాడు శాపగ్రస్తుడగును. చూడండి, ఇక్కడ మనుషులను ఆధారముగా చేసుకుంటే ఆశీర్వదించబడచ్చు. లేక మనము కోరుకున్నటువంటి ఆ జాబు లేకపోతే ఇంకేదైనా ఆ ప్ర ప్రభుత్వం నుంచో లేక ఇంకెవరి నుంచో ఏదైనా పొందాలి అని అంటే ఆ మనుషుల యొక్క మనుషులను లేక సీఎంనో పిఎంనో ఎవరినైనా ఆశ్రయిస్తే కూడా అది జరిగి ఉండొచ్చు. కానీ ఈ శారీరకమైన భౌతికమైనటువంటి ఈ ఆశీర్వాదము ఎప్పుడు మనము పొందుకున్న అక్కడ అసలైనటువంటి దేవునిని విడిచి ఆయనపై ఆధారపడకుండగా, ఆయన మాటను వినకుండగా, ఆయన విసర్జించిన వారిగా అంటున్నాడు. మీరు శరీరాలను ఆధారంగా చేసుకుని యెహోవాను విసర్జించి మనుషులను నమ్ముకుని మనము యెహోవాను విసర్జించిన వారు శాపగ్రస్తులు. కొన్ని కొన్నిసార్లు మనము అటు ఇటు కాకుండా కూడా ఉంటా ఉంటాం. కొన్నిసార్లు దేవుని వైపు నమ్మిక ఉంచినట్లే ఉంటాము, మరలా నమ్మకాన్ని కోల్పోతాము. ఎందుకంటే మరి ఆయనకు ప్రార్థిస్తే వెంటనే జరగదు, లేక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే వెంటనే అవుతుందేమో, ఎంపీ దగ్గరికి వెళ్తే వెంటనే జరుగుతుందేమో అనేటువంటి సంగతులను మనం భౌతికంగా తొందరపాటు ఎక్కువ పడుతూ ఉంటాం. కానీ మరి దేవుని దగ్గరికి వెళ్ళి అడిగిది పొందితే అది ఆలస్యం అవుతుంది, అయినా శ్రేష్టమైనవి అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ సంగతి మనం గుర్తెరగముగా కనుక తొందరపడుతూ ఉంటాము. అందుకనే మీరు శరీరులను ఆధారము చేసుకుని, ఆస్పదము చేసుకుని యెహోవాను దూరము చేసుకుని, యెహోవాను దూరము చేసుకుంటే గనక మాట వినకుండగా, ఆయన మాటకు లోబడకుండగా మనము శాపగ్రస్తులం అవుతామని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే ప్రభువారు స్పష్టంగా ఒక మాట తెలియజేశారు. లూకా సువార్తలో ఈ యొక్క ఆశీర్వాదము గురించి ఎంత ధన్యమో తెలియజేస్తూ వచ్చారు. లూకా సువార్త పదకొండు అధ్యాయము ఇరవై ఏడో వచనంలో చదువుదాం రండి. ఆయన ఈ మాట చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడి నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవి అని కేకలు వేసి చెప్పగా ఆయన అంటున్నారు, అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరీ ధన్యులు అని చెప్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ప్రభువారు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేస్తూ, దెయ్యములు వెళ్ళగొడుతూ, లేక నన్ను అడుగుడి మీకు ఇచ్చేదను అని మాటలు పై వచనాల్లో మనం చదువుతుంటాము. ఆ మాటలు తెలియచేస్తూ మంచి కార్యాలు చేస్తూ మంచి బోధలు చేస్తూ వస్తూ ఉన్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీ ప్రభువారిని గమనించి అంటుంది, అయ్యా నువ్వు ఇంత గొప్పవాడవు, ఇంత శక్తివంతుడవు, ఇంత గొప్ప కార్యములు చేయగలిగినటువంటి సమర్థుడవు, అయితే నీవు నిన్ను మోసినటువంటి ఆ గర్భము ఎంతో ధన్యమైనది, లేక నీవు కుడిచిన ఆ స్తనములు ఎంతో ధన్యమైనవి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ప్రభువారు అంటున్నారు, అది భౌతికంగా తీసుకుందాం, భౌతికముగా అది నిజమే, కరెక్టే, నన్ను మోసిన గర్భము ధన్యమైనదే, లేక నేను కుడిచిన స్తనములు ధన్యమైనవే, కానీ దేవుని మాట వినుట మరీ ధన్యం అంటున్నాడు ప్రభు. చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. భౌతికంగా ప్రభువారిని మోయటము అంటే ఆ యొక్క మరియమ్మ గారు ఎంతో ధన్యురాలే. అందుకనే ప్రభు దూత వచ్చి నీవు ధన్యురాలు అని చెప్తూ వచ్చింది. కనుక ధన్య ధన్యమే, కానీ ఆత్మీయమైనటువంటి ధన్యమేంటి అని అనగా దేవుని యొక్క మాట వినటము. ఆ మాట అందుకని అంటున్నాడు చూడండి, దేవుని వాక్యమును విని దానిని గైకొని వారు మరీ ధన్యులు. దేవుని మాట వింటాము కానీ దాన్ని గైకొని వారుగా ఉండడం ఉండము. అందుకనే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమైనటువంటి మాటని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తాం. దేవునిపై విశ్వాసం ఉంచుము, దేవుని వాక్యముపై విశ్వాసం ఉంచుము, దేవుని కొరకు ఎదురు చూసేవారంగా మనం ఉండము. అందుకనే ఈ భౌతికమైనటువంటి ఆశీర్వాదము ధన్యము మనం పొంది ఉన్నాము కరెక్టే, కానీ దేవుని మాట వినడం మరీ ధన్యము అంటే ఇంకా అధికమైనటువంటి ధన్యమని దానికి అర్థం వస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ధన్యకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఆశీర్వచనాలు మంచివే, కానీ ప్రభువు మాట వినటము, దేవుని మాట వినటము, దేవునిపై విశ్వాసం ఉంచటము, శరీరులను ఆధారంగా చేసుకొనక, శరీరులను ఆస్పదంగా చేసుకొనక యెహోవాను నమ్ముకుంటూ ఆయనపై ఆధారపడటము మరీ శ్రేష్టమని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ దినాన మనము ఎవరిపై ఆధారపడుతున్నాము? ఏ భౌతికమైనటువంటి విషయాలపైన ఆశీర్వాదం కావాలనుకుంటున్నాము? ఆత్మీయమైనటువంటి ఆశీర్వచనాన్ని ఆశీర్ ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాన్ని ఎందుకు మనం కోరుకుంటలేదు అనేది మనలో మనం ప్రశ్నించుకోవాలి. శారీరకంగా మనం బాగుంటేనే సరిపోదు, భౌతికమైనటువంటి ఆశీర్వాదం మనం కలిగి ఉంటేనే బాగుండదు, కానీ ఆత్మీయమైన ఆశీర్వాదము మనలో లేకపోతే మనము చచ్చిన వారితో సమానమే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఈ యొక్క మనుషులను ఎందుకు ఆధారంగా చేసుకునవద్దని చెప్తుంది దేవుని వాక్యం అంటే కీర్తనకారుడు అంటాడు. చూద్దాం రండి, నూట ఆరో కీర్తన నూట ఆరో కీర్తన మూడో వచనాన్ని చదువుకుందాము. నూట ఆరో కీర్తన మూడో వచనము. న్యాయమును అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచు చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడుకుని కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకం చేసుకొను. ఇదంతా మనకు అవసరం లేదు. కానీ ఇక్కడ చూడండి, మత్తయి సువార్తలో మనము ధన్యతలను గమనిస్తూ ఉంటాము. దుఃఖపడువారు ధన్యులు, ఓదార్చబడువారు ధన్యులు, ఆకలి ఆకలి కొనివారు ధన్యులు, నీతి కొరకే ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు. ఇవన్నిటిని మనము మత్తయి సువార్తలో చూస్తాం. ఈ ధన్యతలు అన్నిటితో పాటు ఏవి ధన్యతలు అని మనము చూసుకున్నట్లయితే ఇక్కడ అంటున్నాడు, మొట్టమొదటిగా ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, దేవుని మాట వినటము మరీ ధన్యమని చెప్తూనే ఇక్కడ నూట ఆరో కీర్తనలో మనం మూడో వచనంలో చదువుకుంటే, ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకొనువారు ధన్యులట. ఏంటి ఆ నీతి అనగా దేవుని వాక్యమే నీతి, దేవుడే నీతి అయి ఉంటున్నాడు. కనుక ఆయనను అనుసరించి, ఆయన మాటలను అనుసరించి నడుచుకోవటమే ధన్యము. మరి ఒక మాటను మనము చూస్తాము, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో ఈ మాటను మనం చూస్తూ ఉంటాం. ఆత్మ విషయంలో దీనులైన వారముగా మనము ధన్య ధన్యతము కలిగి ఉంటున్నాము. అంత మాత్రమే కాదు, న్యాయమును అనుసరించి నడుచుకోవటము. నలభయో కీర్తన నాలుగో వచనంలో మరి ఒక మాట ఉంటుంది, అది కూడా చదివి మనం ముగించుకుంటాము. నలభయో కీర్తన నాలుగో వచనాన్ని చదువుతున్నాను. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. ఎవరు ధన్యులంటండి? మానవులు ఎప్పుడూ కూడా గర్విష్ఠులుగాను త్రోవ విడిచి తిరుగుతూ అబద్ధములాడువారిగాను. చూడండి, మానవుడు గర్విష్ఠుడిగా ఉంటా ఉంటాడు, త్రోవ విడిచి తిరిగి అబద్ధములాడుతూ ఇదిగో చేస్తాను అంటారు, మరలా రేపటికి కనిపించరు. లేక మనల్ని చూసి ప్రక్కకు వెళ్ళిపోతూ ఉంటారు, సైడ్ అయిపోతూ ఉంటారు, కనపడరు. ఎందుకు? చేస్తానన్నటువంటి పని చేయలేక, లేక ఇచ్చిన మాట నెరవేర్చలేక వారు తప్పిపోతారు. కానీ మానవులు ఈ విధంగా చేస్తారేమో, కానీ దేవాది దేవుడు మాట ఇచ్చి తప్పని దేవుడు. ఆయన నమ్మకమైన వాడును, యథార్థవంతుడును అయి ఉంటున్నాడు. మాట ఇచ్చి తప్పని వాడుగా ఉంటున్నాడు. అలాంటి దేవునిని మనము నమ్ముకొనక మాట ఇచ్చి తప్పి ఇప్పుడే మాట్లాడి కొద్దిసేపు అయి ఉండి మాయమైపోయేటువంటి మనుషుల వైపు మనం నమ్మిక ఉంచుకోవటము, మరి అది దౌర్భాగ్యమే కదా. అందుకని అంటున్నాడు ప్రభు, ఇక్కడ ధన్యత ఏంటి అని అంటే గర్విష్ఠులతోనైనను త్రోవ విడిచి, వారు దేవుని యొక్క త్రోవను విడిచి అన్యాయముగా ప్రవర్తించేవారుగా ఉంటున్నారు. అలాగే త్రోవ విడిచి తిరిగి అబద్ధముల తట్టు తిరుగువారు.
అందుకనే మనుషులను ఆధారం చేసుకోవద్దు, రాజులను ఆశ్రయించుట కంటే, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాపై ఆధారపడుట, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. అందుకే అంటున్నాడు, యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడని. ఇక్కడ మనుషులను నమ్ముకోకూడదు. చాలామంది అంటారు కదా, మనుషులను నమ్ముకుంటే అంతా మాయే, మనుషులను నమ్ముకుంటే వారు నరకానికే అని మాట్లాడుతూ ఉంటాము. ఎందుకు అని అంటే వారిని నమ్ముకున్నాము కానీ వారు మాట తప్పేవారుగా ఉంటారు, అబద్ధములు ఆడేవారుగా ఉంటారు, గర్విష్ఠులుగా ఉంటారు, లేక ఇక ఏదో ఈ లోకానుసారంగా దారి తప్పిన వారుగా ఉంటారు. కానీ అలాంటి వారి వైపు నమ్మిక ఉంచక యెహోవాను నమ్ముకోవడం మంచిది. ఎందుకంటే భౌతికమైన ఆశీర్వాదము, వారి గొప్ప గొప్ప కుమారుడు లేక గొప్ప కుమార్తె, ఆ గొప్ప ఇంట్లో పుట్టినవారు, గొప్ప వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు చాలా గొప్పవని చెప్పుకునే వారి కన్నా భౌతికమైనటువంటి ఆశీర్వాదం పొందుతూ గొప్ప పేరు సంపాదించుకునే కన్నా, అందుకనే మోషే అంటాడు, ఆ ఐగుప్తిలో ఉన్నటువంటి వారందరూ పడేటువంటి ఆ శ్రమను చూసి అంటా ఉన్నాడు, నేను ఆ రాజు కుమార్తెను అనిపించుకునే కన్నా ఈ ఐగుప్తిలో ఈ శ్రమను అనుభవించడము దేవుని నిమిత్తము ఎంతో ధన్యమని నేను ఎంచుకుంటున్నాను, ఎంతో భాగ్యమని నేను ఎంచుకుంటున్నాను అంటా ఉన్నాడు. ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదము, ఆత్మీయమైనటువంటి బాధ, ఆత్మీయమైనటువంటి దీవెన మనము పొందేవారముగా ఉండాలి. కానీ భౌతికమైనటువంటి విషయాల వైపు చూస్తూ గొప్పవారము అనిపించుకోవాలని తపన పడేవారమైతే మనుషులు అపనమ్మకస్తులుగా ఉంటున్నారు, అపనమ్మకస్తులుగా మనలను ముంచివేసేవారుగా ఉంటున్నారు. కనుక దేవుని యొక్క మాట విని ఆయన మాటకు లోబడి నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు అంటున్నారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటున్నారు. యెహోవా మాట శ్రద్ధగా వినేవారు ధన్యులు అంటున్నారు. ఎన్ని ధన్యతలు ఉన్నాయో తెలుసా? ఇవి ధన్యకరమైనటువంటి ఆశీర్వాదములు మానవుడికి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఈ ఆశీర్వాదాలు కాకుండా నేను ఆశీర్వదించబడ్డాను, నువ్వు దీవించబడతావు, దీవించబడతావు, దీవించబడతావు అని అనేకమైనటువంటి బోధలు మనం వింటానే ఉన్నాం. ఇదిగో నేను అక్కడికి వెళ్ళాను, ఆశీర్వదించబడ్డాను, ఇక్కడికి వెళ్ళి, ఇవి ఒక విధంగా చెప్పాలి అని అంటే దేవుడు ఆశీర్వదిస్తాడు, సంతోషము. కానీ అక్కడ ఏమంటున్నాడు? మొట్టమొదటిగా నేను నీకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొను నీడలా ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాను, ఆశీర్వదిస్తాను అనేటువంటి మాటను ద్వితీయోపదేశకాండంలో మనం చూస్తాం. నిర్గమకాండంలో కూడా ఆ మాటను తెలియజేస్తూ ఉంటాడు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో కూడా ఆ మాటను మనము చూస్తూ ఉంటాం. కనుక ఇక్కడ మనం ఆశీర్వదించబడాలి అని అంటే మొట్టమొదటిగా దేవుని మాటను వినాలి, దేవుని మాటకు లోబడాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోకుండా నేను వెళ్ళాను, వారు ప్రార్థన నెత్తి మీద వేసి ప్రార్థన చేశారు, నాకు వెంటనే ఆశీర్వాదం వచ్చేసింది అని అంటే నువ్వు ఎక్కడ దేవుని అర్థం చేసుకున్నావు, ఎక్కడ దేవునిపై విశ్వాసం ఉంచావు, ఎక్కడ దేవుని యొక్క మాటకు లోబడుతూ ఆ యొక్క ఆచరణలో ఉంటూ ఉన్నావు?
ఇవన్నీ చేయనిదే వెంటనే నాకు రండి, మీకు వెంటనే ఆశీర్వాదం వచ్చేస్తుంది, మీరు ఈ కూడికకు రండి, మహాసభలు పెడుతున్నాం, అక్కడ వెంటనే మీకు ఆశీర్వాదం వచ్చేస్తుందంటే అది మరి దేవుని వాక్యము అబద్ధమవుతుంది కదా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆశీర్వదించబడాలి అని అంటే శారీరకమైన ఆశీర్వాదము వీటి వైపు కాదు మనం పరిగెట్టడము. ప్రభువారు చెప్తున్నారు, ఈ భౌతికమైన ఆశీర్వాదం మంచిదే, కానీ దేవుని మాట వినడము మరీ ధన్యము, మరీ గొప్పది, మరీ ఆశీర్వాదం అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. కనుక దేవుని యొక్క మాట విందాము, ఆత్మీయంగాను, భౌతికంగాను, శారీరకంగాను, ఆ అన్ని విషయాల్లోనూ ఆశీర్వాదం పొందుకుందాము. దేవుని మాటకు లోబడదాము. అట్టి ప్రకారంగా జీవించిన వారంగా దేవునిలో ముందుకు సాగిపోదాము. అట్టి కృపా ధన్యత దేవాది దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.